సర్వేయరు సర్వేయరు
రిజిస్ట్రేషన్
ఆర్డీఓ గారు సార్,
ఇంజనీరింగ్
చేస్తాం సార్, అంతా ఆన్లైనే కదా సార్.
విజిటింగ్ అదే తీసుకోండి.
సార్ సార్
ఒకటి జిఎన్ఎం ట్రైనింగ్లో ఉన్నారు సార్.
వాళ్ళు దాదాపు టూ ఇయర్స్ నుంచి వచ్చిన ట్రైనింగ్లో ఉన్నారు, ఎక్స్టెన్షన్ చేస్తూనే ఉన్నారు.
ట్రైనింగ్ ఎవరు?
ఏఎన్ఎం వాళ్ళు
ఏఎన్ఎం సార్, ఆ పోస్ట్ వచ్చిన నుంచి వాళ్ళు ట్రైనింగ్లో ఉన్నారు సార్. ప్రతి ఆ ముందు వన్ ఇయర్ అయినా
ఏఎన్ఎం ఏముంది, వస్తారు కదా ఎవరైనా ముందుకు ఏఎన్ఎం.
అంటే ఇన్ఛార్జ్ పెట్టారు సార్, మాకు ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పుడు వాళ్ళు అక్కడ చేసి ఇక్కడ చేయాలా, మనకు సబ్ సెంటర్ ఇక్కడే ఉంది సార్, బిల్డింగ్ అది పక్కనే సార్.
మరి ఎవరు ఆల్టర్నేట్ అరేంజ్ చేస్తున్నారా?
ఇన్ఛార్జ్ పెట్టారు సార్.
ఇచ్చారు సార్, ఇన్ఛార్జ్ ఇచ్చారు సార్.
వాళ్ళు సర్వీసులు లేక సార్ సార్.
వ్యాక్సినేషన్ అది ప్రాబ్లం అవుతుందా? మెడికల్ ఆఫీసర్ ఎవరు?
శివప్రసాద్ శివప్రసాద్ కల్లూరు
కల్లూరు సార్, మాది కల్లూరు పిహెచ్సి నుంచి వస్తుంది సార్. ఇక్కడ రెండు ఉన్నాయి సార్ పిహెచ్సిలు, కామూరు ఒకటి, కల్లూరు ఒకటి సార్.
కల్లూరు పిహెచ్సి.
ఇది ఇంకా పక్కన ఆర్బీకే సార్, ఆర్బీకే పక్కన హెల్త్ క్లినిక్ సార్ ఇక్కడ సార్. మన ప్లాంట్ నాటేది హెల్త్ క్లినిక్ ఇక్కడ సార్.
డిజిటల్ లైబ్రరీ కూడా వచ్చింది.
కంట్రోల్.
రండి సార్, కూర్చోండి సార్.
ఎక్కడ ఎక్కువ ఏమొస్తున్నాయమ్మా రిక్వెస్ట్లు వస్తున్నాయి ఎక్కువ?
ప్రస్తుతం స్టూడెంట్
అంటే ఇమీడియట్గా ఇస్తున్నారా? ఎన్ని రోజులు పడుతుంది? అంతేగాని థర్టీ డేస్ అట్లా ఏం చెప్పడం లేదు కదా. మారిన ఎస్ఓపి ప్రకారం విత్ ఇన్ టెన్ డేస్ ఇచ్చేయాలి. ఇమీడియట్గా వీఆర్ఓకి వెళ్తుందా? వాళ్ళు ఎవరు వీఆర్ఓ?
బాత్రేడు సార్.
ఆయన ఆయన లాగిన్ చేస్తున్నారా?
విష్ణువర్ధన్ భాస్కర్
లేదు, బాత్రేడు ఇక్కడ కల్లూరు బాత్రేడు సార్.
ఓకే, ఇంకా అది కాకుండా సర్టిఫికేట్స్ కాకుండా ఈ ఆధార్ కరెక్షన్స్ వస్తున్నాయా?
ఆధార్ వస్తుంది. ఆధార్ వస్తుంది. ప్రస్తుతానికి కొంచెం ప్రాబ్లం వచ్చింది సార్.
ఇక్కడ ఉందా?
మా ఉంది సార్, ఇంకేముంది ఉంది సార్ మాకు.
చేస్తున్నారా?
దాదాపు వన్ మంత్ అయింది సార్ ప్రాబ్లం ఉంది, వాళ్ళు కంప్లైంట్ పెట్టినాము, దాన్ని రెక్టిఫై చేయాలి సార్.
అది ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు చేయాలా, వాళ్ళే చేయాలా?
లే, వాళ్ళ డిపార్ట్మెంట్ చేయాల్సిందే, జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఇస్తారు కాబట్టి.
మళ్ళీ చెప్పండి.
మా గ్రామ పంచాయతీ రెండు ఉన్నాయి సార్, అముదానగర్ ఒకటి ఉంది, ఆధార్ సెంటర్ ఇక్కడ ఒకటి ఉంది సార్. మీకు ప్రాబ్లం ఉంది కాబట్టి అంతా అముదానగర్ పంపిస్తాను.
అది చెప్పండి కదా మరి త్వరగా రెక్టిఫై చేయండి.
ఓకే సార్.
ఇంకా ఇంకా అదర్ సర్వీసెస్
ప్రస్తుతానికి అదే క్యాష్ స్టూడెంట్ వాళ్ళు ఎక్కువ కాలేజీలో జాయిన్ అయ్యడానికి అడుగుతున్నారు సార్ రిజిస్టర్ మీద.
డెత్ సర్టిఫికేట్ కూడా
తర్వాత ఇంకా వన్ నుంచి త్రీ హండ్రెడ్ వచ్చింది సార్.
మా పంచాయతీ
ఎక్కడ ఏ ఏరియా?
కొత్తపల్లి
అంటే మనం కోఆర్డినేషన్ అంతా చేస్తున్నాం కదా.
లేదు సార్, డైరీ అయితే మాకు ప్రాబ్లం లేదు సార్, రాలేదు మాకు లేదు
ఏమన్నా ఫుడ్ ఏం తిన్నావమ్మా నిన్న? బయట కొనుక్కొచ్చావా? హోటల్ జాగ్రత్తగా ఉండండి, హోటల్లో తినడం తగ్గించండి. ఏమ్మా అంతేనా? ఫుడ్ కంటామినేషన్, వాటర్ కంటామినేషన్ రెండు ఉంటాయి. వాటర్ అయితే లేదని చెప్తున్నారు సర్పంచ్ గారు, మేమంతా క్లోరినేషన్ బాగా చేసామని సర్పంచ్ గారు అంతా.
సార్, ఇబ్బంది లేదు
sir. Every Wednesday sir.
Chicken ఇది రెండు కూడా వస్తున్నాయా?
క్లోరినేషన్ ఏం లేదు సార్ పంచాయతీలో.
సో అది ఓన్లీ వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమే, ఫుడ్ ప్రాబ్లమ్.
ఇంట్లో ఫుడ్ ప్రాబ్లం
హాస్టల్లో ఉంటారు. హాస్టల్
హాస్టల్లో ఉంటే వస్తుంది.
హాస్టల్ నుండి వస్తుందని రిపోర్ట్ ఉంది.
ఓకే.
సప్లై చేస్తాం
సెపరేట్ సెపరేట్ ఉండవుగా.
Zinc tablet sir.
Zinc tablet.
అప్పుడు ఉందో మనము చేస్తాము అని అన్నారు, చేయలేదు. ఓన్లీ జింక్ టాబ్లెట్ ఇస్తున్నారా? అంటే ఎట్లా వేసుకోవాలి అది జింక్? మున్సిపాలిటీ కావచ్చు. అంటే ఫాస్ట్ అర్బన్ అగ్లోమరేషన్ అయిపోయిందా?
ప్రస్తుతానికి ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ వరకు వచ్చింది.
ఓకే. సాయిల్ టెస్ట్ అదంతా చేస్తున్నారా?
ఆ, చేస్తున్నాం సార్, స్టార్ట్ చేస్తున్నాం.
కార్డ్ కార్డ్స్ ఇస్తున్నారా వాళ్ళకి? అంటే ఎట్లా మీటింగ్స్ పెడుతున్నారా?
గ్రూప్ ఉంది సార్, గ్రూప్లో పెట్టేస్తాం సార్. వాళ్ళు కావాలన్న వాళ్ళు కాల్ చేస్తే మేము డైరెక్ట్ అక్కడికి వెళ్ళేసి ఫీల్డ్కి వెళ్తాం.
అక్కడికి వెళ్తారు. ఇప్పుడు ఖరీఫ్ స్టార్ట్ అయింది కదా, ఏముంది
అవును సార్, సాయిల్ శాంపిల్స్ తీస్తున్నాం సార్ రీసెంట్గా. ఇప్పుడు యాక్షన్ ప్లాన్ అనేది చెప్పారు సార్.
ఏముంది? సీడ్ డిస్ట్రిబ్యూషన్ ఉందా ఇప్పుడు?
ప్రస్తుతం సిడి.
జామ జామ సెట్ సార్. నేను బయట మట్టి
గంగాధర్ కొట్టినా మొగాలు పైన.
చిన్న బకెట్.
కొత్తపల్లి సచివాలయం కాంప్లెక్స్కి రావడం జరిగింది. యాక్చువల్గా ఈరోజు ప్రోగ్రాంలో మనకి గవర్నమెంట్ నుండి ఏదైతే ప్రజలకు అందుబాటులో సరుకులు ఉండే విధంగా చేస్తున్న కార్యక్రమంలో భాగంగా మనం రెడ్ గ్రామ్ అండ్ రైస్కి సంబంధించి ఇక్కడ మండి మర్చెంట్స్ అసోసియేషన్, తర్వాత సర్పంచ్ గారు, తర్వాత లోకల్ ఎమ్మెల్యే గారు ఇనిషియేట్ తీసుకుని రెడ్ గ్రామ్ దాల్ వచ్చేసి బయట వన్ ఎయిటీ రూపీస్ ఉంది, ఇప్పుడు వన్ సిక్స్టీ రూపీస్కి మనం మండీలో మండీ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా steamed rice forty nine rupees and non steamed raw rice వచ్చేసి ఫార్టీ ఎయిట్ రూపీస్కి అలా ఇచ్చి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మార్నింగ్ కార్యక్రమం జరిగింది ప్రొద్దుటూరులో. అదేవిధంగా ఈ సచివాలయం చాలా బాగా కట్టారు. సర్పంచ్ గారు ఇనిషియేట్ తీసుకుని తర్వాత ఎట్లా ఫంక్షనింగ్ చేస్తుందన్న ఇంట్లో ఈరోజు ఫస్ట్ టైం ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చాలా బాగుంది. స్టాఫ్ అంతా కూడా అటెండ్ అయినారు. ఇష్యూస్ అయితే ఏం లేవు. బట్ ఏదైనా ఇష్యూస్ వాళ్ళు రిప్రజెంట్ చేసినట్టయితే దాని మీద యాక్షన్ తీసుకుంటారు. Thank you.